రాజు డ్రెస్ ట్రయల్ చేస్తున్నాడు. ఎలా ఉంది కామెంట్ చేయండి. తను వేసుకున్న ప్రతి టీషర్ట్ మీకు చూపిస్తా. షాపింగ్ అంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాం మేము షాప్కి. తను రారా రారా అని ఎక్కడికైనా బయటకు అడిగితే అస్సలు రాను. షాపింగ్ అంటే నేను పరిగెత్తుకుంటూ వచ్చేస్తా. బాగుందా ఇది లుక్ బాగుంది కదా. ఓకే ఇంకోటి చూద్దాం. ఏ టీ షర్ట్స్ బాగున్నాయో కామెంట్ పెట్టండి. తను వేసుకున్న ప్రతిదీ చూపిస్తా. ప్యాంటులు తీసుకొచ్చినాం మేము. షాపింగ్ అంటే పిచ్చి నాకు. ఇది ఎలా ఉంది చూడండి, రాజు సూపర్ ఉంది. దాని మీద క్రీమ్ కలర్ ప్యాంట్ వేస్తే లుక్ బాగుంటుంది. కానీ రాజు ఏది వేసినా సూపర్ ఉంటాడు, హీరోలాగా ఉంటాడు. నిజం చెప్పండి, ఎంత లుక్ ఇలా ఉంది చూడండి, ఎంత క్లాస్గా ఉన్నాడు. ఇటు చూడు బాగుంది. బ్యాక్ బ్యాక్ సూపర్. ఏమే అప్పుడైపోయింది. షార్ట్స్ జీన్స్ ఎలా ఉంది? జీన్స్ ఎందుకు తీసేస్తున్నావు? టీ షర్ట్స్ అన్నీ తీసుకున్నాడు, అన్నీ అక్కడ వేసేసినాడు. ఓన్లీ ఇన్నర్ వేర్స్ తీసుకున్నాడు. డబ్బులు వేస్ట్ డబ్బులు వేస్ట్ అంటాడు. మాకు మాత్రం దండి కొనిస్తాడండి, చాలా కొనిస్తాడు మాకు. తను మాత్రం సాక్రిఫై చేస్తుంటాడు. కింద ఉంటాయి, కిందకి వెళ్దాంపా. ఇప్పుడు పాపకు చూస్తాం. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. పాపకి మాకు ఏంటి నువ్వు ఏ డ్రెస్ వేసినా లుక్ బాగుంటుందబ్బా, హీరో ఫేస్ నీది. ఇటు చూడు, ఇక్కడ చూడు రాజు. నిజంగా రాజు హీరో లాగుంటావు నువ్వు. సినిమాల్లో ట్రై చేపిస్తా ఒకసారి. హైదరాబాద్కి వచ్చినాం కదా, ఒకసారి తీసుకెళ్తా. ఈజీగా వస్తుంది తనకు అవకాశం. కాకపోతే డ్యాన్సే కొంచెం కష్టపడాల్సింది వస్తుందేమో. డ్యాన్స్ మాస్టర్ ఉడక భయపడేటట్టు వేస్తాడు డ్యాన్స్. ఈయన ఎంతమంది చూసినా ఏం భయం లేదు, కానీ మా రాజు ఎవరి వైపు చూడకుంటే చాలు నాకు.
అరే నా ఇంటి వస్తున్నావేంది, నన్ను చూస్తున్నావు, అట్లా పో, అట్లా దిగిపో.
తను చూడడు, వెళ్తలే. నిన్ను ఎవరైనా చూస్తే, నువ్వెవరినైనా చూస్తే, నువ్వైతే చూడవు. నీ మీద నాకు ఫుల్ నమ్మకం, రాజు మీద ఫుల్ నమ్మకం.
బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ది బ్లూ
ఇది బాగుంది.
సైజు.
8 9.
నువ్వు అసలే అందగాడివి, అందుకే భయం కదా. మీరు చెప్పండి అందరూ. మా రాజు తీసుకోమంటే తీసుకోవట్లేదు, తన బిడ్డ కోసం అన్నీ సెలెక్షన్ చేసుకుంటున్నాడు. బిడ్డకు మాత్రం అన్నీ వెతుకుతా ఉన్నాడు చూడండి. మళ్ళీ పప్పీస్ దగ్గరికి వెళ్ళిండు. పాపకు తీసుకున్నాం, ఉన్నాయిలే అన్నీ ఎందుకు. గర్ల్స్కి చాలా ఉంటాయి చూడండి, వెరైటీ వెరైటీ ఉంటాయి, ప్రతిది ఉంటుంది. బాయ్స్కి only pant shirt, T shirt, shorts అంతే. గర్ల్స్కి మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి. గర్ల్స్ ఏది వేసుకున్నా ట్రెండ్, ఏది వేసుకున్నా లుక్ ఉంటుంది. బాయ్స్కి ఓన్లీ ప్యాంట్ షర్టు. అదే ఎన్ని డిజైన్స్ గర్ల్స్కి కానీ ఉమెన్స్కి కానీ.
వినిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తుంది. ఎవరు బాగున్నాడా లేదా?
షాపింగ్కి వెళ్ళినా, రెస్టారెంట్లకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఫోన్ కాల్స్.
ఊరు బయట
బాగుంది
1 1 2 ఇవి అది కాదు.
ఇవన్నీ డ్రెస్సులు. కానీ సంపాదించేటివన్నీ బట్టలకే పెట్టాలి
పెట్టేసి.
కదా. ఏమంటారు నేను చెప్పింది రైటా రాంగా? సంపాదించిందంతా బట్టలకే పెడతారు కదా చాలామంది.
ఉంది.
నేను ఒక 30% పెడతా బట్టలకి.
ఇదే ఉంటుంది ఆయన నెంబర్ పెడుతుంది.
ఎంత బాగున్నాయి కదా డ్రెస్సులు. ఆ పాప మంచి సెలెక్షన్ చేసిస్తుంది, ఎక్కడెక్కడ ఏ బాగున్నాయి అనేసి. ఓకేనా? ఏంటిది
అటు చూడరా, అవి చూడమ్మా ఒకటి.
కిడ్స్కి ఇవన్నీ ఇక్కడ.
ఎద్దుల బండి, ఎద్దుల బండి, ఎద్దుల బండి बोले तो बुल्लक बुल्लक काटा काट.
మా బుడ్డది ఇక్కడే ఒకటి కొనుక్కుంది.
वो आपका वो बड़े भाई रहते ना, उन्होंने बोला कल लेके आते बोल के.
అక్కడ ఉంది చూడు రాజు, అక్కడ ఉంది చూడు వైట్ది
हाँ वहाँ है देखो, नहीं वो बाजू, हाँ वो वाला छोटा वाला था,
ఎద్దుల బండి. నాకు ఎద్దుల బండి అంటే ఇష్టం, ఎద్దుల బండి తీసుకున్నాం. మా పాప కోసం తీసుకున్నాంలేండి డైలీ యూజ్కి డ్రెస్సులు.
वो वाला थोड़ा छोटा वाला.
పిల్లలకి ఉతికి ఉతికి చినిగిపోతాయి కదా.
ఇది కాలు ఇరిగిపోయింది.
ये तो फायर टूट गया ना जी, फायर टूट गया ना।
లెగ్స్ లెగ్స్
अच्छा
బాగుంది కదా ఎద్దుల బండి,
कहाँ की भी एक
और दूसरा पीस है तो दे।
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
दूसरा पीस में अभी तो रखा,
ఇది ఇక్కడ చూడండి, ఇలా చూపిస్తా,
उसका भी तो वाले ये वो एक
ఇది చూపిస్తా చూడండి, బాగుంది కదా ఇది. పెద్దది ఇవ్వండి ఎద్దుల బండి. ప్రైజ్ పోయింది అది. రాజా ఆడుకుంటున్నాడు. ప్రైస్ అటు రాజా అది
How much price भाई?
1800
1800।
1500 लास्ट आप जैसे पहले भी
1800? 1800?
आप पहले भी दुकान से लिए तो इसकी 1600 लास्ट पड़ेगा, मतलब 1600 से 50
రాజు వేస్తున్నాడు చూడు.
बास्केटबॉल
ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈయన ఆట ఆడతాడు దీంతో. టార్గెట్ వర్క్ ఎప్పుడు చూద్దాం. బాస్కెట్ బాల్ ఆడుతుండు. వేయి రాజు, పోదాం బంగా. బాగుంది కదా రిక్కి. ఇది 120. ఇది 120 రూపీస్. అన్ని చెక్కతో తయారు చేసినవి ఇవన్నీ. ఇవి బొంగరం, ఇది వుడ్ ఐటమ్స్. మా పాప మొన్న ఇది కొనుక్కుంది, మా పాప. వీడియో చేసింది, పెడతలేండి video. Wow, price
150
150 అంటే ఇది.
dancing giraffe
అది తెలుసు, అదే కొంచెం ప్రైస్ తగ్గిస్తాడేమో అడుగు.
giraffe
ఈ పేరు చాలా బాగుంది కదా,
देने के रेट बोलो,
ఈ పేరు బాగుంది చూడండి, ర్యాబిట్.
1500 बोला, 1500 बोला।
कुछ कम करके दो।
धीरे धीरे कम कराएंगे आपको। आप पहले लिए थे, आप पहले भी लिए थे, दो बार लिए शायद आप।
हाँ हाँ, ये थोड़ा दूसरा वाला है तो दो।
दूसरा वाला था शायद सेल हो गया, सुबह
ఇది రాజు.
सेल हो गया ऐसा।
मॉर्निंग में सुबह 2-3 पीस थे, हो भी गए।
हाँ,
ఈ పేరు కూడా బాగుంది చూడండి.
वो 1 सेकेंड देखो,
నేను మా రాజు ఇక్కడ.
చాలా అంటే చాలా బాగుంది.
One second.
వీణ పిల్లలకి చాలా బాగున్నాయి చూడండి ఐటమ్స్, వుడ్ ఐటమ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి వుడ్ ఐటమ్స్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే అత్తాపూర్లో ఇది.
All right.
Price
మా చిన్నప్పుడు మా నాన్న ఎద్దుల బండి కట్టుకొని ఇలా సేనుకి వెళ్తుండే, అందుకే నాకు ఇది తీసుకోవాలని ఉంది. మా హస్బెండ్ గిఫ్ట్ ఇప్పిస్తున్నాడు, చూద్దాం.
इधर वो टूट जा रहे देखो, दूसरा पीस नहीं और
ఇది డ్యామేజ్ ఉంది, మొన్న నా బర్త్డేకి కొనియాలనుకున్నాడు. ఇదేమో డ్యామేజ్ ఉంది, చూద్దాం. ఇది చూస్తుంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి, అందుకని ఇది కొనుక్కుంటున్నా.
Only one last piece.
Last piece అంట అది, సింగిల్. ఆ ఎద్దుల బండి చూస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి, అందుకని కొనిచ్చుకోవాలని తింటా.
फिर आता ना भाई साहब, फिर आता ना
आता का देखून इसका प्राइस मालूम है आपको? आ रहे ना पक्का?
वो देखो और एक छोटा वाला लेते।
ఇలాంటిది ఇంకొకటి తెప్పియండి అని చెప్తున్నాడు రాజు నా కొరకి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంక ఇంటికి వెళ్తున్నాం, చాలా లేట్ అయింది. ఇక్కడ ఈ చెట్ల దగ్గర చాలా బాగుంటుంది నైట్ టైము. అక్కడ లైట్స్ వేసిండ్రు, దానికి భలే ఉంటుంది. అక్కడ కూర్చుంటే భలే ఉంటుంది, వ్యూ బాగుంది చూడండి. ఇది ఒక దాంట్లో కొంచెం చూపించిన అనుకుంటా వీడియో మీకు. ఆల్ షాపింగ్ మాల్స్ కర్నూలులో సిటీ స్క్వేర్ మాల్ ఎలానో ఇక్కడ ఇది అలా, మేముండే ఏరియాలో అలా. ఓకే అందరికీ బాయ్ బాయ్.